చూద్దాం. ఇక మరొకటి, త్వరలో కొత్త రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు అంటూ ఎన్నికల కోడ్ ముగియగానే అభివృద్ధి పనులు పాలేరు ప్రజలతో మంత్రి పొంగులేటి అన్నట్టు చెప్తా ఉన్నారు. రేషన్ కార్డులు వస్తాయట. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేడు అనేది అందరికీ తెలుసు. అది 10 ఏళ్ల పరిపాలనలో రేషన్ కార్డు కావాలని చెప్పేసి ఎంతోమంది సామాన్యులు ఏం కోరుకుంటారు? రేషన్ కార్డు వస్తే ఇంత రేషన్ వస్తుందని ఆశ, దాంతోపాటు ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని ఆశ. అయినప్పటికీ ఇవ్వలేదు కాబట్టి కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేని ప్రభుత్వాన్ని పక్కకు పెట్టి ఇక లాస్ట్కి కాంగ్రెస్ని తెచ్చుకున్నారు. సో కాంగ్రెస్ ఏమంటుందంటే ఇస్తాం మేము ఖచ్చితంగా రేషన్ కార్డు అని చెప్పి మంత్రి చెప్తా ఉన్నాడు. అయితే కాంగ్రెస్ అన్న మాట బీజేపీకి సోషల్ మీడియా మరి నిజమైన వాస్తవమేనా, మరి ఏం సాక్ష్యాధారాలు పెట్టిరో ఒకసారి చూడాలి కదా మనం కూడా. మరి కొన్ని సాక్ష్యాధారాలతో సహా పెట్టినట, పలు ఆధారాలతో పోస్టులు ఉన్నాయట, ఒకసారి చూద్దాం. తెలంగాణ కాంగ్రెస్ పోస్టులో ఏమన్నా ఉందేమో అని చూసినా అందులో లేదు. సో ఈ పేపర్లో చూద్దాం. మరి పలు సాక్ష్యాధారాలను ఓన్లీ తీన్మార్ మల్లన్నకి ఎట్లా దొరికింది, ఈ కాంగ్రెస్ సోషల్ మీడియాలో పెట్టినటువంటి వార్త మరి ఎక్కడ పెట్టిర్రు ఏందనేది ఒకసారి ఇందులో చూస్తే మనకు తెలుస్తుంది కదా. ఇగో బీఆర్ఎస్.